అచ్చా.
తమ్మి మూతుంటే మూవే లేదు.
ఏం కాదు, ఏం కాదు. ఇగో, ఇటు చూడండి. నాన్న ఇటు తిరుగు. ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లగా.
వెళ్ళిపోండి, మీ సీట్లకి వెళ్ళిపోండి బేటా. పట్టుకున్నారా వాటర్ అందరూ?
నా పేరు అక్షిత. జెడ్పిహెచ్ఎస్ జిల్లాలలో 9వ తరగతి చదువుతున్నాను. ప్లాస్టిక్ అనేది మన ప్రపంచాన్ని మొత్తం పొల్యూట్ చేస్తుంది. ప్లాస్టిక్ బాటిళ్ళలో వాటర్ తాగడం ద్వారా చిన్న చిన్న పార్టికల్స్ అన్ని ఆ వాటర్లో కలిసి ఆ వాటర్ మనం తాగడం ద్వారా మనకి different different types of diseases వస్తున్నాయి. ఆ డిసీజెస్ ద్వారా మనకి మెయిన్గా క్యాన్సర్ అనే డిసీజ్ వస్తుంది. మనం బ్రతకాలంటే మూడు అంశాలు: గాలి, నీరు, ఆహారం. రెండో ప్రాధాన్యత నీరు, గాలి. రెండో ప్రాధాన్యత గాలి, రెండో ప్రాధాన్యత నీరు. నీరు తాగడం ద్వారా మనకి డైజెషన్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, రీప్రొడక్షన్ కానీ ఇవన్నీ జరుగుతాయి. నీరు ఒకవేళ మనం తాగకపోతే మనకి పాయిజనస్ మెటీరియల్స్ అన్నీ మనలోనే ఉండి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిసీజ్ని ఏర్పడుతుంది. మెయిన్గా కిడ్నీస్లలో రాళ్ళు ఏర్పడడం అట్లాంటివి జరుగుతుంది. అందుద్వారా మా హెచ్ఎం మేడం గారు ఒక ఆలోచనతో ఇంటర్వెల్ను కాస్త వాటర్ బెల్గా మార్చి ప్రొద్దున మరియు సాయంత్రం వాటర్ బెల్ని మార్చాము. మేము అందరం కలిసి తాగితే, పోటాపోటీగా తాగితే మేము ఖచ్చితంగా లీటర్ కానీ అర లీటర్ కానీ తాగుతున్నాము. అందరం నీరును తాగుదాం, సురక్షంగా ఉందాం. Prevention is better than cure. Thank you.
నా పేరు అనురాధ అండి. నేను జిల్లా పరిషత్ హై స్కూల్ జిల్లెల్ల హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మా స్కూల్లో ఫిల్టర్ వాటర్ అవైలబుల్గా ఉంది. ఆ వాటర్ పట్టుకోవడానికి ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నారని చెప్పేసి దాతల ద్వారా స్టీల్ బాటిల్స్, అంటే మొత్తం మంది పిల్లలకి స్టీల్ బాటిల్స్ సమకూర్చుకోవడం జరిగింది. అంతకుముందు ఏం చేసేవాళ్ళమంటే ఆ ఫిల్టర్ వాటర్ను స్టోర్ చేసుకోవడం కోసం బబుల్స్ వాడేవాళ్ళం. అంటే ప్లాస్టిక్ బబుల్స్ కింద ట్యాప్ ఉన్నవి వాడేవాళ్ళము. అది కూడా తొలగించాలన్న ఆలోచనతోటి మామూలుగా సోషల్ మీడియా ద్వారానే అడిగితే మన గ్రామ వాస్తవ్యులే స్టీల్ క్యాన్లను కూడా సమకూర్చడం జరిగింది. నల్ల డబ్బాలని, స్టీల్ బాటిల్స్ ఉన్నాయి, స్టీల్ నల్ల డబ్బాలు ఉన్నాయి, వాటి నిండా నీళ్లు ఉన్నాయి. అయినా కూడా పిల్లలు సరిగ్గా నీళ్లు తాగడం లేదు. ఇది మా అబ్జర్వేషన్లోకి వచ్చింది. అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతున్నాయని, తలనొప్పి అని, డిహైడ్రేషన్ తోటి పడిపోవడం కూడా గమనించినాం. అందరం ఉపాధ్యాయులం కూర్చుని పిల్లలకు నీళ్లు తాగడం ఒక అలవాటుగా మార్చాలి అని అనుకున్నాము. ఇన్ని వసతులు ఉన్నప్పటికీ నీళ్లు తాగకపోవడం అనేది ఒక రకంగా నిర్లక్ష్యమే అవుతుంది. గతంలో నాకే వ్యక్తిగతంగా అనుభవం ఉంది. ఏం జరిగేదంటే ఎటన్నా బయట ఉన్న ఆఫీసులలో అటు వెళ్ళిన చోట వాష్రూమ్స్ సరిగ్గా లేవని, నీళ్లు తాగితే వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుందని, బయట ఇబ్బంది అవుతుందని నీళ్లు తాగడం మానేసేదాన్ని. కొన్నిసార్లు చల్లటి నీళ్లు, మంచినీరు దొరకకపోయేటివి. అది కూడా ఇబ్బంది అనిపించేది.
ఇంకొన్నిసార్లు ఏమయ్యేదంటే అన్నీ బాగున్నప్పటికీ, ఇప్పుడు నా స్కూల్లో పిల్లల్ని అనడం కాదు, నాది కూడా ప్రాక్టికల్గా అన్నీ బాగున్నాయి అయినప్పటికీ నేను బాటిల్ నా పక్కనే పెట్టుకుంటాను కానీ తాగడం మర్చిపోతాను. సాయంత్రం వరకు కూడా ఆ బాటిల్లో నీళ్ళు అయిపోవడం లేదు. ఇది మంచిది కాదు. నీళ్లు తాగకపోతే చాలా సమస్యలు వస్తాయి. వ్యక్తిగతంగా నేను ఎదుర్కొన్నాను. హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, బీపీ కానీ ఇట్లాంటి సమస్యలన్నింటినీ తగ్గించాలంటే సరిపడా నీళ్లు తీసుకోవాలి శరీరానికి. మరి పిల్లలు మార్నింగ్ 9 నుంచి 4:30 వరకు నా దగ్గరే ఉంటున్నారు. నీళ్లు తాగకుండా ఉండడం అనేది నాకు తప్పనిపించి మా ఉపాధ్యాయులందరితో చర్చించి ఒక చిన్న కార్యక్రమము, పాఠశాల పని వేళలకు వాళ్ళ క్లాసెస్కి ఇబ్బంది కలగకుండా కేవలం ఇంటర్వెల్, మామూలుగా ఇంటర్వెల్ అనేదాన్ని మనం పేరు మార్చుకుందాము, వాటర్ బెల్గా మార్చుకుందాం దాన్ని. అదే సమయంలో బెల్ అవగానే అందరూ నీళ్లు తాగడం ఒక హ్యాబిట్గా మార్చుకుందామని అనుకున్నాము. కాకపోతే ఇది కూడా మళ్ళీ ఎక్కడ మిస్ అవుతుందో అని అందరినీ బాటిల్తో సహా గ్రౌండ్కి వచ్చి అందరం కలిసి తాగుదామని అనుకున్నాం. ఇది మంచి ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే మొత్తం మందికి నీళ్లు తాగడం అనేది అలవాటైంది. అంతకుముందు అక్కడ పెట్టిన 5 క్యాన్లలో సగం నీళ్ళు అయిపోయేటివి కాదు. నాకు ఇప్పుడు మధ్యాహ్నం మళ్ళీ క్యాన్లు నింపుకోవాల్సిన అవసరం వస్తుంది. నాకు పనిచేసి పెట్టడానికి నాన్ టీచింగ్ సిబ్బంది కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ మంచి అలవాట్లు నేర్పిద్దామన్న ప్రయత్నంలో భాగంగానే ఈ కార్యక్రమం తీసుకున్నాం. మార్నింగ్ 10:45కి ఇంటర్వెల్ ఉంటుంది, మధ్యాహ్నం 2:45కి ఇంటర్వెల్ ఉంటుంది. ఆ సమయంలోనే మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇందులో భాగంగా కనీసం అర లీటరు, వీలైతే 1 లీటర్ నీళ్లు తాగమని చెప్తున్నాము. మధ్య మధ్యలో కూడా తాగుతారు, మిడ్ డే మీల్స్లో కూడా తాగుతారు కనుక టోటల్గా ప్రతి స్టూడెంట్కి 2 లీటర్ల నీళ్లు అందుబాటులో ఉంచుతున్నాం.
ఇదే నీరు అనబడేటువంటిది చాలా అత్యంత ఆవశ్యకమైనటువంటి పదార్థంగా చెప్పుకోవచ్చండి. ఈ నీరు అనబడేటువంటిది మన శరీరం లోపల అనేక ప్రక్రియలకు, జీవక్రియలు జరగడానికి నీరు ఎంత అవసరం అంటే చాలా అంత ముఖ్యమైనటువంటిది. మనం నీరు యొక్క ఆవశ్యకతను గుర్తించక నీరు తాగకపోవడం ద్వారా మన శరీరం లోపల ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడా పేరుకుపోయి విష పదార్థాలుగా మారుతాయి. అట్లానే కిడ్నీ సంబంధితమైనటువంటి వ్యాధులు కానీ, ఊపిరితిత్తుల సంబంధితమైనటువంటి వ్యాధులు కానీ, రాళ్ళు ఏర్పడడం మొదలైనటువంటివి అనేకంగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కానీ దీన్ని మట్టుకు చాలా మట్టుకు వింటుంటాం, కానీ మనము దీన్ని ఆచరణలోకి తీసుకొచ్చే వరకు చాలామంది దీన్ని పాటించరు. తాగుదాం తాగుదాం అనుకుంటారు, కానీ నీటిని తాగడం అనేటువంటిది చెయ్యరు. కాబట్టి ఇట్లాంటి వాటి వలన చాలా రోగాలు బారిన పడి హాస్పిటల్లోకి వెళ్ళి లక్షల రూపాయలను మనం ఖర్చు చేసుకుంటూ ఉన్నాం. మరి కిడ్నీలు ఖరాబ్ అయిపోతే మనకు తెలుసు ఎంతమందికి కిడ్నీల వలన ఈ మధ్యకాలంలో చాలామంది ఈ డయాలసిస్ బారిన పడడం అనేటువంటిది మనం గమనిస్తూ ఉన్నాం. యూరియా కానీ, యూరిక్ యాసిడ్ కానీ, క్రియాటిన్ కానీ ఇవన్నీ శరీరం లోపల పెరిగిపోయి అనేక రకాల రోగాలు మనం గురి అవుతూ ఉన్నాం.
కాబట్టి మనం అందరం గుర్తించాలి. వీటిని ఒక చిన్న పరిష్కారం ద్వారా, నీటిని తగినంత తాగడం ద్వారా వీటిని దూరం చేసుకుంటామనేటువంటి అంశాన్ని మనం అందరం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అంశాన్ని మనం పిల్లల లోపల, అంటే మొక్కై వంగనిదే మానై వంగదనేటువంటిది మనకు అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇలాంటిది పిల్లల లోపల అలవాటు చేసి వాళ్ళ భావి జీవితాన్ని బాగు చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో మా ప్రధానోపాధ్యాయురాలు గారు ఇక్కడ వాటర్ బెల్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిద్దామన్నారు. మేము కూడా దానికి సరే అని అనుకున్నాం. ఉదయం 10 గంటల 45 నిమిషాలకి వాటర్ బెల్ మోగగానే విద్యార్థులతో పాటుగా ఉపాధ్యాయులం అందరం కూడా మేము గ్రౌండ్లోకి వచ్చేసి నీటిని తాగడం అనబడేటువంటిది చేయడం జరుగుతూ ఉంది. అలానే మధ్యాహ్నం మరొకసారి 2 గంటల 45 నిమిషాలకి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా విద్యార్థుల లోపల ఒక ఆలోచన వస్తుంది, నీరును తాగాలి అనేటువంటిది ఒక ఆలోచనతో ఇది అలవాటుగా మారుతుంది. ఈ అలవాటుగా మారిన తర్వాత విద్యార్థులు వాళ్ళంతల వాళ్ళే నీళ్ళు తీసుకుంటారు. ఇంకా సమాజంలో కూడా వాళ్ళు ప్రచారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటివి చేయడం ద్వారా ఈ నీటి ద్వారా వచ్చేటువంటి వ్యాధులను మనం రూపుమాపేటువంటి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ గుర్తించాలి, ఈ చిన్న అలవాటును చేసుకోవడం ద్వారా పెద్ద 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 రోగాలను మనం నివారించేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అందరూ గుర్తించండి. నీటిని విరివిగా తాగండి, రోగాలను రాకుండా చూసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా ఈ బిగ్ టీవీ ద్వారా కోరుతా ఉన్నాం.